హాయ్ అండి, welcome back to Colours of Life. Present ఈ రోజు అయితే నేను Sakhi the house of Kanchi Weaves A S Rao నగర్లో అయితే ఉన్నానండి. ఇక్కడికి వచ్చేసి చాలా రోజులు అయిపోయింది. బట్ దీపావళి ఫెస్టివల్ కదా, చాలా రకాల కొత్త వెరైటీస్ వచ్చేసాయంట. ఇంకా అందుకని మీకు చూపించాలి కదా ఫస్ట్. ఇంకా సఖి అంటే చెప్పాల్సింది ఏముందండి, అన్ని ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి, బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తారు. అంటే వేరే వేరే ఆఫర్స్తో ఇక్కడ అస్సలు పని లేదు, ఆఫర్స్ లేకున్నా కూడా జెన్యున్ ప్రైస్ ఉంటుంది అదనమాట. అండ్ ఈరోజు ఎలాంటి కలెక్షన్ ఉందో ఒకసారి అయితే చూద్దాం పదండి. హలో అండి, ఎలాంటి శారీస్ చూపిస్తారు ఈరోజు మాకు?
ఇప్పుడు వచ్చేసి అలా అండి. ఇప్పుడు వచ్చేసి పటోలా చూపిస్తున్నాను మేడం. ఇవన్నీ కూడా హ్యాండ్ వీవింగ్, ట్రెడిషనల్గా హ్యాండ్ వీవింగ్ కంప్లీట్ వచ్చేసి మీనాకారి పటోలా డిజైన్ వస్తుంది మేడం మొత్తం.
ట్రెడిషనల్గా. ఓకే, ఇదైతే మనకి ప్యూర్లో తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది, అబౌనే ఉంటుంది.
ప్యూర్లో వచ్చేసి మీకు టెన్ థౌసండ్ అబౌవ్ ఉంటుంది మేడం, అబౌవ్ ఉంటుంది. వీవింగ్లో ఏంటంటే
ఒక్కసారి బ్లౌజ్ చూద్దామండి. ఇందులో పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది ఓకే,
బ్లౌజ్ బ్లౌజ్ కూడా మీకు మీనా బూటీ వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ఎంత సాఫ్ట్ ఉందో చూడండి క్లాత్.
వీటిలో కలర్స్ ఆప్షన్ కూడా ఉంటాయి మీకు.
డిజైన్స్ మారుతున్నాయి, కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది కూడా బాగుంది, కొంచెం కొత్తగా కాంబినేషన్ ఇది.
ఇది బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ పటోలా పటోలా వస్తుంది,
ఆహా, బ్లౌజులు కూడా మారుతున్నాయా?
పటోలా బ్లౌజ్ అండి. ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి టూ సిక్స్ నైన్ ఫైవ్ వస్తుంది madam, six ninety five.
చాలా వాటికి యూజ్ అవుతుంది ఇలా ఉంటే కదా. Two thousand six ninety five rupees అండి.
Half వైట్కి పింక్ కాంబినేషన్ మేడం,
చాలా ట్రెడిషనల్ లుక్తో ఉందండి ఈ చీర.
మంచి కాంబినేషన్ అండి.
పూజల కోసం, వ్రతాల కోసం తీసుకోవాలనుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే రాజ్కోట్ పటాల్లో డిజైన్స్ వచ్చాయి, చాలా బడ్జెట్ రేంజ్లో, ప్రీమియం క్వాలిటీ.
బ్లౌజ్ కూడా మనకి బూటీ వస్తుందండి. ఇది
ఇది ఇంత తక్కువ అని మనం చెప్తే తప్ప వేరే వాళ్ళు అస్సలు గుర్తుపట్టలేరు, అంత బాగుంటుంది.
గుర్తుపట్టలేరండి, ఈ కాంబినేషన్ బాగుంది.
ఇందాక మెహందీ కలర్లో ఒక డిజైన్ చూసాం కదా, సేమ్ సేమ్ ప్రైస్ అయితే same
దాంట్లోనే కలర్ అండి, same price అండి, two six two six nine five.
two six nine five.
ఇది కాంబినేషన్ బాగుంటుందండి. పీచ్ పింక్కి బ్లూ కాంబినేషన్,
ఓకే, అంటే ఈ డిజైన్లో మనకి ఇట్లా పటోలా బ్లౌజ్ వచ్చింది.
పట్ట బ్లౌజ్ వచ్చిందండి.
చాలా ఉన్నాయండి డిజైన్స్, కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇవన్నీ వాటిలో కలర్స్ అండి.
పీచిష్ పింక్ అంటాం కదండి, దానికి ఇది బార్డర్.
ఇందులో మనకి జెరీ వీవింగ్ కూడా వస్తుంది మేడం. థ్రెడ్ వీవింగ్ కాకుండా జెరీ వీవింగ్ కూడా వస్తుంది మీకు. దగ్గర నుంచి చూస్తే మీకు ఏముండదండి, అసలు ఏముండదు, స్మూత్ ఉంటుంది మెటీరియల్.
కానీ ఎక్కడ మనకి కొంచెం ఇట్లా హార్ష్గా గుచ్చుకోవడం అట్లా అస్సలు లేదు. బాగుంది.
దీంట్లో ఇదొక కలర్, సీ గ్రీన్ కలర్ అండి.
దీనికి పింక్ బార్డర్.
సీ గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
చూసారంటే ఎంత బాగుందో చీర. అన్ని కలర్స్ చూడండి, ఏది ఇది అసలు బాగాలేదు, ఇది నార్మల్గా ఉంది అనడానికి అస్సలు లేనే లేదు. అన్ని కలర్స్ బాగా వచ్చాయి. ప్లస్ ఇందులో త్రీ ఫోర్ డిజైన్స్ వచ్చాయండి ఇప్పుడు చూస్తూ ఉంటే ఓపెన్ చేస్తే.
త్రీ డిజైన్స్ వస్తాయి మేడం.
ఇందులో మంచి ఎల్లో,
చాలా ఉన్నాయి. ఎల్లో అంటే మనం ఫస్ట్ చూసిన ఎల్లో డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
ఎల్లోకి పింక్ కాంబినేషన్ అన్నమాట. వేరే ఈ డిజైన్ వేరండి.
ఇన్ని ఇచ్చారు చూసారా?
బ్లౌజ్ వచ్చి బుటీ, స్మాల్ బుటీస్ వస్తాయి.
చాలా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి ఏ చీర తీసుకున్నా కూడా.
ఇందులోనే వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి మీకు. ఇలా స్మాల్ డిజైన్స్ కావాలంటే స్మాల్ డిజైన్స్ కూడా ఉంటాయి మీకు. సేమ్ ప్రైస్లోనే డిజైన్స్ చేంజ్ అవుతాయండి. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు మీరు.
చూడొచ్చు. Two six nine five.
Two six nine five.
Okay, next చూద్దాం ఇంకా.
ఇందులో వచ్చేసి ఇదో వెరైటీ అండి. జరీ కోటలో సెమీ చేపించమంటండి.
కోటాలోనా?
బార్డర్ అంతా కూడా మీనాకారి వస్తుంది.
కానీ అచ్చం అవే డిజైన్స్, ప్యూర్ డిజైన్స్.
సేమ్ అవే డిజైన్స్ అండి.
బాగుంది అసలు బార్డర్
శారీ అంతా కూడా మీనాకారి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది, ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బుటీ బ్లౌజ్.
కాంబినేషన్ సూపర్ అసలు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది మేడం.
ఆహా, ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. ఇక్కడ ఉందండి price two seven nine five.
Two seven nine five అండి.
Okay.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ మీకు టూ థౌజండ్ స్టార్ట్ అవుతాయి మేడం. ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్. అంటే సేమ్ మెటీరియల్, బార్డర్స్ బార్డర్ చిన్న వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతాయి అన్నమాట.
ఆహా, అంటే ఇప్పుడు బార్డర్ దీంట్లో చిన్నగా వచ్చింది. ఓకే,
సేమ్ బూటీ, ఇదేమో జెరీ వీవింగ్ వస్తుంది, ఇదేమో కోటా స్టైల్ వస్తుంది మేడం.
అదే అదే అది టిష్యూ వచ్చేసింది అందులో.
టిష్యూ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ మెటీరియల్ ఇస్తుంది అనమాట.
బ్లౌజ్ Okay, satin feel ఉంది cloth.
Designer blouse, satin satin ఫీలే, ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
దీంట్లో ఇది ఎంబ్రాయిడరీ వర్క్ కొత్తగా తీసుకున్నారంటే బార్డర్లో ఎట్లా వీవింగ్ ఇచ్చారో అదే ఫ్లవర్ తీసుకున్నారు.
అవునండి, ఫ్లవర్ తీసుకుని ఇచ్చారన్నమాట. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. కలర్స్ బార్డర్లో డిజైన్స్ కూడా మనకి వీటిలో.
కొంచెం ప్రైజెస్ చేంజ్ అవుతున్నట్టున్నాయి. టూ టూ నైన్ ఫైవ్ ఉంది ఇది.
అవును, అంటే మనకి nineteen ninety five starting madam. దాని తర్వాత వచ్చేసి టూ సెవెన్ నైన్ ఫైవ్ వరకు ఉంటాయి.
ఆహా,
ఇది చూడండి, మంచి ఆరెంజ్ శారీ అంతా కూడా మీనాకారి వస్తుంది డిజైన్,
కడీ బార్డర్ టూ సైడ్స్ కూడా ఆల్ ఓవర్ ఇది మొత్తం.
కడ్డీ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుందండి.
ఎంత గ్రాండ్గా ఉంది చూడండి చీర.
ఇది ఏంటంటే గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు వస్తాయి మేడం. మధ్య మధ్యలో మనకి బూటీస్ కూడా థ్రెడ్ బూటీస్ వస్తుంది మేడం.
మీనా, ఇది పళ్ళు
పళ్ళు, బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది మీకు, గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది.
గ్రాండ్గా ఇచ్చారండి దీంట్లో. చీర గ్రాండ్గా ఉంది, ఇది కూడా బ్లౌజ్ కూడా గ్రాండ్. ఇది ప్రైస్ ఒకసారి చెప్దామండి, చూద్దామా ఎక్కడున్నది.
బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంటుంది. Two seven nine five
Two thousand seven ninety five free shipping కదండి ఇది.
free shipping అండి. ఇందులో
అంటే మనకి థౌజండ్ బిల్ చేస్తేనా ఫ్రీ షిప్పింగ్?
మ్యాక్సిమం థౌజండ్ అండి. దాంట్లోనే వెరైటీ డిజైన్స్ అనమాట అండి.
పింక్,
పింక్ అండ్ ఆరెంజ్, ఇందా మీరు చూసిందేమో ఆరెంజ్ పింక్, ఇది వచ్చేసి బ్లౌజ్
ఆరెంజ్ పింక్. చాలా మంది అంటే ఈ కలర్స్ ఇష్టపడతారు ఇలాంటి కాంబినేషన్లో.
ఆపోజిట్ కావాలంటారు. దీని ప్రైస్ వచ్చేసి two thousand one ninety five అండి, one ninety Five.
Okay, two thousand one ninety five.
ఇందులో మంచి ప్యారెట్ గ్రీన్ మేడం, ప్యారెట్ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ మేడం.
సూపర్ ఉందండి. అంటే బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే
కాంబినేషన్ బాగుంటుందండి.
ఎక్సలెంట్ ఉంది. ఇంకా
దీని ప్రైస్ వచ్చేసి two thousand two ninety five అండి. బ్లౌజ్ కూడా మీనాకరీ సార్.
అంత తక్కువ ప్రైస్లోనే.
అవునండి, ఇప్పుడంతా ఫెస్టివల్ కదా మేడం, ఇంటి కస్టమర్ సర్వీస్ ఇవ్వాలండి అంతే.
సో కోటాస్కి అంటే కోటా లవర్స్కి పండగే ఈ చీరల పండుగ దీపావళి కంటే మించి.
కోటాస్ అవునండి.
చూడండి, చాలా బడ్జెట్ రేంజ్ ఇదైతే. మంచి నియాన్ గ్రీన్.
ఇంకేం కోట,
నెక్స్ట్ చూద్దాం.
కోటాలోనే ప్యాచ్ వర్క్స్ వస్తాయండి.
Okay,
Off white special mutton అంతే. Two thousand one ninety five వస్తుంది దీని ప్రైస్ వచ్చి one ninety five.
two thousand one ninety five only. ఇదంతా కూడా మనకి అప్లిక్ వర్క్ ఇట్లా ప్యాచ్ వర్క్ ఇచ్చేసి కట్ వర్క్ బార్డర్, మళ్ళీ ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీతో చిన్న బూటాస్ ఇచ్చారు.
అప్లిక్ వర్క్ వస్తుంది, ప్యాచ్ అండి. బాడీ అంతా ఫుల్ వస్తుంది మేడం.
ఓ ఆహా, ఆ ఫ్రిల్స్ వాటికి
పళ్ళు దగ్గర వచ్చేసి మనకి ఫుల్ వస్తుంది. శారీ అంతా కూడా థ్రెడ్ బుట్ట వస్తుంది అన్నమాట మొత్తం కంప్లీట్.
అదే కుచ్చిళ్ళల్లో అక్కడ వస్తుంది టర్న్ అయినప్పుడు.
కుర్చీ బుట్టి టర్న్ అయ్యింది.
ఓకే, దీంట్లో బ్లౌజ్ చూద్దామండి ఒకసారి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు మేడం,
ఇది బ్లౌజ్.
Plain blouse.
మనము ఆ లావెండర్ ఇంకేదైనా ట్రై చేసినా కూడా బాగుంటుంది. Two thousand one ninety five.
ఇది ఏంటంటే Off white basic వస్తుంది, కలర్స్ మారుతాయి అన్నమాట. ఫ్లవర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇందులోనే ఇదో వెరైటీ అండి.
Official purpose కూడా చాలా బాగుంటాయి.
ఇది బార్డర్లో వచ్చేసి మనకి మునియా బుట్ట వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా యానిమల్స్ వస్తాయన్నమాట, హంసలు జింకలు అలా వస్తాయన్నమాట.
జింకలు ఇది వర్క్లో ఇచ్చారు పైన.
వర్క్లో ఇస్తారండి.
ఇది జరీ వీవింగ్ బూటా చిన్నదిగా మధ్యలో మునియా బార్డర్.
జరీ వీవింగ్ బుట్ట మధ్య మునియా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీలో అయితే బుట్ట వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ బుట్ట వస్తుందండి.
లెంత్ బాగుంది, పెద్దదిగా ఉంది క్లాత్.
లెంత్ ఎక్కువ వస్తాయండి, సిక్స్ థర్టీ మీటర్స్ మీకు. బ్లౌజ్ తీసేస్తే ఫైవ్ ఫిఫ్టీ శారీ. శారీ మొత్తం కంటిన్యూ వర్క్ వస్తుంది మీకు.
ఓకే, ప్రైస్ ఎలా ఉందో?
దీని ప్రైస్ వచ్చేసి two thousand three ninety five madam.
Two thousand three ninety five అండి.
వీటిలో కలర్స్ పిస్తా గ్రీను,
పిస్తా గ్రీన్కి కూడా బేబీ పింక్ match
మంచి baby pink combination.
ఇది
Blouse common colour, body colour మారుతుందండి.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మీకు బేబీ పింక్ వస్తుంది మేడం. బార్డర్ కూడా మీకు మునియా బుట్ట సేమ్.
ఇంకో కలర్ అండి.
ఇందులోనే sea green combination madam.
Blouse common అన్నారు కదా,
బ్లౌజ్ కామన్, బాడీ కలరే మారుతుంది మీకు శారీ.
అంటే ఈ బార్డర్లో ఎడ్జ్ కలర్ ఏది ఉందో దానికి బ్లౌజ్ వస్తుంది.
అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
పర్ఫెక్ట్ మ్యాచింగ్, అన్ని లైట్ కలర్సే సూపర్ ఉన్నాయి.
అది
కోటా ఫెస్టివల్ అని చెప్పాలి, చాలా డిజైన్స్ తీసుకొచ్చారు.
ఫెస్టివల్కి ఫుల్ వెరైటీ వచ్చిందండి.
ఓకే,
ఇదో వెరైటీ మేడం.
అవుట్లైన్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా మొత్తం ఫుల్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఇదేంటంటే చూడగానే డిజిటల్ ప్రింట్ అనిపిస్తుంది, కానీ వర్క్ చూడండి.
చూడడానికి ఎలా అనిపిస్తుంది, వర్క్ వస్తుందండి.
కొంచెం దగ్గర నుంచి చూస్తే మీకు ఫ్లవర్ ఇచ్చారు కదండి, అవుట్లైన్ అంతా వర్క్ ఇచ్చారు ఇట్లా ఇట్లా రెండు కాంబినేషన్స్.
ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మేడం, లైన్స్ బార్డర్ వస్తుంది.
ఇది
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి మేడం.
వీడియో కాల్ కూడా ఉంటుందండి, ప్రొవైడ్ చేస్తారు. చిన్నగా పిట్టలు బాగున్నాయి కదా వర్క్లో.
Outline complete outline work వస్తుంది.
ఇది కొంచెం
Ash with peach colour combination.
ఓ painting లాగా తీసుకుని మళ్ళీ అవుట్లైన్ వర్క్ ఇచ్చారు.
అవునండి.
ఇవి ఎంత కాస్ట్లో వస్తాయండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకి two thousand nine ninety five madam.
Two thousand nine ninety five.
Nine ninety five.
Okay, కొత్తగా ఉన్నాయి ఇవి.
కలర్స్ దగ్గర దగ్గర ఉన్నా కానీ డిజైన్స్ అనేది చేంజ్ అవుతాయి మేడం.
వేరే
ఒక్కో డిజైన్ ఒక్కో ప్యాటర్న్ అనమాట.
ఫ్లవర్ డిజైన్లో చూసాం కదా, దాంట్లో ఇది బర్డ్స్ డిజైన్లో రెండు వచ్చాయి కలర్స్.
ఫ్లవర్ డిజైన్ చేంజ్ అవుతాయండి.
ఇట్లా ఫ్లవర్ డిజైన్లో ఇట్లా వచ్చాయి.
ఫ్లవర్ డిజైన్స్లో టూ కలర్స్ వస్తాయి.
Two thousand nine ninety five.
nine ninety five అండి.
Okay,
వీటిలోనే కోటాలోనే ఇదే వెరైటీ థ్రెడ్డింగ్ వర్క్ వస్తుందండి.
కోటాలోనే ఇంకొక ప్యాటర్న్.
శారీ మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది మనకి.
Okay, full work ఓవర్ ఇచ్చారు చూడండి.
full work అండి,
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, మునియా బార్డర్.
ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం. మునియా బార్డర్
కలర్ కూడా మంచి light lemon yellow colour,
లా light లెమన్లో వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్కి కూడా మీకు వర్క్ ఇస్తాడు,
బాగుంది. అసలు సఖీలో మాకు బాగా నచ్చేది ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది, క్లాత్ విడ్త్ లెంత్ అన్నీ పర్ఫెక్ట్ ఉంటాయి.
గ్రాండ్గా ఇస్తాడు బ్లౌజ్. వీటిలోనే కలర్స్ డిజైన్స్ మారుతాయి. డిజైన్ సేమ్ వస్తుంది, కలర్స్ చేంజ్ అవుతాయి.
కలర్స్ ఎంత ఉంటుందండి కాస్ట్ వీటిది?
దీని ప్రైస్ వచ్చేసి two eight nine five starting madam. Two double nine five వరకు ఉంటాయి మేడం.
ఇది two eight nine five ఈ క్యాటలాగ్ ఇప్పుడు two thousand eight ninety five అండి.
Two eight nine five
కలర్స్ కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నట్టున్నాయి. సిక్స్ కలర్స్ వచ్చాయి.
six colours వచ్చినాయి మేడం. సిక్స్ కలర్స్ వచ్చినాయి వీటిలో.
ఓకే, ఇలా ఇంకా కోటాలో ఇంకొన్ని ఉన్నట్టున్నాయి, ఇవి క్లోజ్.
సార్ కోటాలోనే బ్లాక్లో madam, black and English colour, coffee brown అంటారు కదా, షేడ్ అనమాట. శారీ అంతా వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి.
చాలా బాగుంది.
బార్డర్లో వచ్చేసి మీకు మ్యాంగో బూటీస్ వస్తుందన్నమాట, బిగ్ మ్యాంగో.
ఇట్లా చాలా సాఫ్ట్గా ఉంది బార్డర్ క్లాత్ కూడా.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
మంచి కాంబినేషన్ అండి, చాలా రేర్గా చూస్తాము ఇలాంటి కాంబినేషన్ని, స్పెషల్ అని చెప్పాలి. ఇది ఎంత ఉందో కాస్ట్?
Two five nine five madam.
Two thousand five ninety five.
Five ninety five. ఇందులోనే మనకి ఫ్లోరల్ ప్రింట్ చిన్న బార్డర్స్ అనమాట. కలంకారీ ప్రింట్స్ వస్తాయండి.
ఓకే, చీర ఓపెన్ చేసిన తర్వాత ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. కలంకారీలో ఫిగర్ డిజైన్ అనమాట. చిన్న బార్డర్,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం, ప్రింటెడ్ blouse వస్తుంది. సేమ్ బాడీలో ఏదైతే ఇచ్చాడో శారీలో బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది.
సేమ్ అదే థీమ్. కాస్ట్ అండి
ఇది two thousand two ninety five madam, two ninety five.
two thousand two ninety five. Okay,
ఇందులోనే మనకి డిజైన్స్ కూడా మారుతాయి మీకు. ఇలా బార్డర్లో పిస్తా కలర్ బార్డర్ వచ్చేసి కలంకారీ బార్డర్ వస్తుంది.
ఒక్కోటి ఒక్కో విధంగా. ఇది కూడా సేమ్ ప్రైజే.
దేనికైతే ప్యాటర్న్స్ సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ సేమ్. బ్లౌజ్
బ్లౌజ్
శారీ మొత్తం కూడా మీకు బుట్టి వస్తుంది, మొత్తం కంప్లీట్ బుట్టి వచ్చి కలంకారీ బార్డర్ వస్తుంది.
అసలు ఎవరికైనా బాగా సెట్ అయిపోతాయండి ఈ చీరలు.
ఈ ఏజ్తో పని లేదు మేడం, ఎవరైనా కట్టుకోవచ్చండి. వీటిలో కలర్స్ ఇంకా మీకు
సేమ్ డిజైన్లో కలర్.
సేమ్ డిజైన్లో కలర్స్ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి. వీటిని వీడియోలో మనం అన్నీ చూపించినాం కదా, అన్ని మామూలు చూపిస్తున్నా. ఇందులో ఇదే వెరైటీ అండి, ఆఫ్ వైట్ బేసిక్. ఇది కూడా పళ్ళు వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది, పళ్ళు బార్డర్, శారీ మొత్తం బూటీ వస్తుంది.
ఓకే, బాగుంది.
బ్లౌజ్ పళ్ళు ఎలా ఇచ్చాడో బ్లౌజ్ కూడా అలా ఇస్తుంది డిజిటల్ ప్రింట్.
ఆహా, ఇది చాలా వాటికి సెట్ అయ్యే విధంగా వచ్చింది మల్టీ కలర్లో.
దీని ప్రైస్ వచ్చేసి two three nine five madam,
కాస్ట్ చూద్దాం. Two three nine five, two thousand three ninety five rupees.
nine five.
ఇలా చూడండి.
ఇందులోనే ఇదే వెరైటీ కోటలోనే బార్డర్ వచ్చేసి లేస్ బార్డర్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి,
ఓకే, ఇలా చూడండి. ఆహా, ఇది కూడా అవుట్లైన్ వర్క్.
అవుట్లో వర్క్ వస్తుంది దీంట్లో కూడా.
ఓ, ఇది క్రోషియా లేస్ చిన్నగా.
ఇది వచ్చేసి బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇదండి
దీని ప్రైస్ వచ్చేసి two double nine five.
Two double nine five.
ఇందులోనే గ్యాప్ బార్డర్ మేడం, కోటాలోనే డిజిటల్ ప్రింట్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది అన్నమాట.
ఎంత బాగున్నాయండి కలర్.
కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్, ఆనియన్ కలర్కి రెడ్ కాంబినేషన్ ఇస్తాడు.
రెడ్.
బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ ఇస్తారు మేడం. కావాలంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వెళ్ళచ్చు.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి టూ సిక్స్ నైన్ ఫైవ్ అలా వస్తుంది.
ఓకే.
దాంట్లో వెరైటీస్ డిజైన్స్ ఇవి. లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి మీకు.
అసలు చూస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి.
బ్లాక్లో చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్. ఇందులోనే మీకు డబుల్ షేడ్ కూడా వస్తాయి, మల్టిపుల్ అనమాట, మల్టీ కలర్ వస్తుంది.
ఆహా, ఇది బాగుంది, కలర్ఫుల్గా ఉంది చీర.
గంగా జమున బార్డర్ అంటారు కదా, అలా వస్తుంది. పైన కింద మల్టీ కలర్ వస్తుంది madam. Two six nine five nine five.
ఎంతండి? Two six nine five.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి printed blouse madam, printed blouse.
ఇది Super.
స్టోర్ విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇవన్నీ కూడా అందులో వెరైటీస్ మేడం. ఇందులో వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ ప్రింటెడ్లో బుట్ట వచ్చి digital nineteen ninety five అండి.
Nineteen ninety five. Okay, చిన్న బార్డరే ఇది కూడా.
చిన్న బార్డర్ వచ్చి మునియా బార్డర్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, బ్రౌన్ కలర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పీచ్కి బ్రౌన్ కలర్.
వీటిలో డిజైన్స్ మేడం. ఇది ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. టూ ఫోర్ నైన్ ఫైవ్ అలా వస్తుంది, Nine five.
Two four nine five. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్లో మళ్ళీ చిన్న బూట మధ్యలో అంతా కూడా
బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
చూసారా?
బ్లౌజ్ కూడా బుట్ట వస్తుంది మీకు. ఇది చూడండి బాగుంటుంది colour. Two six nine five బార్డర్లో వచ్చి డిజిటల్ ప్రింట్ మేడం. శారీ అంతా కూడా మీనా బుట్టి వస్తుంది మీకు.
కలర్ బాగుంది ఇది.
కాంబినేషన్ లెవెండర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా మీ- మీనా బుట్ట వస్తుంది. బ్లౌజ్ వచ్చి లెవెండర్ కలర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, ఇదండి బ్లౌజ్. ఇది ఒక చీర చూసాం కదండి, అదే అనుకుంటా.
ఇందులో ఇందాక చూసాం కదా, దాంట్లోనే కలర్ అండి ఇది.
ఇలా చూడండి ఇట్లా ఎంత ఉండింది ఇది price two six nine five.
Two six nine five అండి.
ఇది బ్లౌజ్ ఇట్లా ఆరెంజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది ఏంటంటే ఓన్లీ ఆరెంజ్ మీద చేపించామన్నమాట డిజైన్స్. ఓన్లీ ఆరెంజ్ మీద వస్తాయి, కలర్స్ ఉండవు.
ఆహా,
బార్డర్లో వచ్చేసి మీనా బుట్ట వచ్చి ప్యారెట్స్ వస్తాయి,
ప్యారెట్స్ వచ్చాయి, ఎంత బాగుందండి. పైన ఇంకా వితౌట్ బార్డర్ లాగా బూటా మొత్తం వచ్చేస్తుంది చీర.
వితౌట్ బార్డర్ అండి. బుట్ట శారీ మొత్తం వస్తుంది, ఓన్లీ ఆరెంజ్ కలర్ వస్తుంది అన్నమాట.
బాగుంది. అంటే
దీని ప్రైస్ వచ్చేసి two seven nine five madam, seven ninety five.
two thousand seven ninety five అంటే అండి.
Blouse కూడా మనకి బుట్టి బ్లౌజ్ అనమాట, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి.
అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఫేమస్గా అడుగుతున్నారు ఆరెంజ్ కావాలని.
అవును, బాగా ట్రెండ్ కదా.
దాని గురించి ఏంటంటే ఇప్పుడు దీపావళి కానీ చేయించామన్నమాట. దాంట్లోనే డిజైన్స్ మారుతాయి మీకు,
ఆహా, అంటే ఒక చీరకు ఒక డిజైన్ అంతే అట్లాగా.
ఒక్కో డిజైన్, కలర్ మాత్రం ఆరెంజే.
ఆరెంజ్.
శారీ మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది మీకు.
ఓకే, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది
పళ్ళు బ్లౌజ్, పళ్ళు వచ్చేసి డిజైనర్ పళ్ళు ఇస్తాడు.
చాలా బాగుంది.
శారీ అంతా కూడా మీనాకారి, అంటే పట్టు కాన్సెప్ట్లో చేయించామన్నమాట అండి.
క్లాత్ ఫీల్ కూడా అట్లాగే ఉంది.
అవునండి, దాంట్లోనే ఇదే design two seven nine five same rate.
ఇది price ఏమైనా మారుతుందండి? Two seven nine five.
ఇదో వెరైటీ అండి.
ఓ, ఇదేంటంటే
ఇది సాఫ్ట్ సిల్క్ వస్తుంది మీకు. అంటే బెనారస్ అనగానే బరువు ఉంది అనుకుంటారు కానీ మెటీరియల్ అంతా సాఫ్ట్ వస్తుంది మేడం మెటీరియల్.
అదే అదే చాలా లైట్ వెయిట్లో వచ్చిందండి.
బార్డర్లో కూడా చూసుకోవచ్చు మీరు, డిజైన్ చేంజ్ అవుతాయి. బ్లౌజ్ చిన్న బుటాతో ఇస్తారు.
ఇప్పుడు మనకి చిన్న బుట్టతో ఫుల్గా ఇచ్చారు. ఇది సేమేనండి price?
Same అండి, same price two seven nine five.
Two seven nine five. Orange concept అండి. త్రీ డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే వచ్చింది. ఇంకా క్వాంటిటీలో కూడా మనం తీసుకోవచ్చు. ఇంకొక
వీటిలోనే మనకి ఇదో వెరైటీ మేడం, బెనారస్లోనే డోలా జార్జెట్ అనమాట.
ఆహా,
శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్.
సాఫ్ట్ ఉంది క్లాత్.
శారీ అంతా సెల్ఫ్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఎంత బాగా కనబడుతుందో చూడండి.
Banaras blouse eighteen ninety five.
Eighteen ninety five అండి. అంటే ఇట్లా కాంట్రాస్ట్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ కుదిరింది, బాగుంది.
We వీటిలో మనకి శారీస్ కలర్స్ మారితే మీకు బ్లౌజ్ చేంజ్ అవుతుంది. బ్లౌజ్ అనేది కాంట్రా ఇస్తుంది అనమాట.
ఆహా, దీనికి ఇప్పుడు royal blue బ్లౌజ్ ఇది.
royal blue combination వస్తుంది. ఇందులో ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్.
ఇంకా ఆరెంజ్ ట్రెండ్ కదా, ఈ క్యాటలాగ్లో కూడా ఆరెంజ్ కలర్ అయితే పెట్టేశారు. ఇది ఇక్కడ డిజైన్స్ కొంచెం కొంచెం మారుతూ ఉన్నాయి చీరలు ఇవి.
ఆ బార్డర్లో డిజైన్ చేంజ్ అవుతాయండి.
దీనికి బ్లౌజ్ క్లాత్ మాత్రం చాలా బాగుంది.
బ్లౌజ్ పింక్. ఇదంతా కూడా వాషబుల్ ఐటమే మీకు. డ్రైవర్ క్లీనింగ్ ఏం చేయించుకోకూడదు, వాషబుల్ ఐటమే. ఈ కాంబినేషన్ బాగుంది చూడండి. నేవీ బ్లూకి సీ గ్రీన్ కాంబినేషన్ ఇస్తుంది.
ఓకే, కాంబినేషన్ చాలా కొత్తగా చాలా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత పెద్దదిగా ఇచ్చారు.
ఇందులో రెడ్ కాంబినేషన్,
రెడ్ కలర్కి కూడా Purple ఇచ్చారు.
red with purple combination.
రెడ్ అండ్ పర్పుల్ అండి. ఇంకా మీకైతే క్లియర్గా చూపిస్తున్నాము బ్లౌజ్ ఏంటి చీర ఏంటి అనేది. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, చాలా ఈజీ అయిపోతుందండి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే.
వీటిలో మనకి green combination, sea green అండి.
okay,
సీ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్ వస్తుందన్నమాట.
మెరూనా బ్లౌజ్? ఆహా, ఇది ఓకే, ఇది నైస్.
మెరూన్ బ్లౌజ్ అండి, బ్రిక్ కలర్.
ఎట్లా అనమాట. చాలా బడ్జెట్లో వస్తున్నాయి ఈ చీరలు, ఈ catalogues.
ఇవన్నీ కూడా మనకి వచ్చేసి eighteen ninety five madam. Price వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫైవ్ వస్తుంది.
సో చూసారు కదా, ఇదనమాట. చాలా కొద్దిగానే చూపించానండి నేనైతే ఈ వీడియోలో, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇంకా నెక్స్ట్ షేర్ చేసే వీడియోస్లో ఆ కలెక్షన్ అంతా కూడా చూపిస్తూనే ఉంటాను. అండ్ మీరు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే చాలా బడ్జెట్ రేంజ్లో ప్రీమియం క్వాలిటీలో చీరలు కావాలంటే సఖీకి తప్పకుండా విజిట్ చేయాల్సిందే. అండ్ మనకి కూకట్పల్లిలో బ్రాంచ్ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఏఎస్ రావు నగర్ నుంచి షేర్ చేస్తున్నానండి. సికింద్రాబాద్లో కూడా ఉంటుంది. సో ఎక్కడ దగ్గరగా ఉంటే మీరు అక్కడికి వెళ్ళిపోండి, షాపింగ్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.